Welcome to APTODAY NEWS. అల్లూరి జిల్లా పెదబయలు తారాబు జలపాతంలో యువకుడు గల్లంతు. 24 గంటలు గడిచిన జాడలేని యువకుని మృతదేహం. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం గుంజివాడ పంచాయతీ పరిధిలోని తారాబు జలపాతంలో శనివారం సాయంత్రం ఓ యువకుడు గల్లంతయ్యాడు. వివరాలకు వెళ్తే అరకు వ్యాలీ మండలం మాడగడ పంచాయతీ దొరగుడ గ్రామానికి చెందిన సమర్ది వేణుగోపాల్ ముంచక్కిపుట్టులో ఓ వివాహానికి వచ్చి అక్కడి నుంచి స్నేహితులతో కలిసి తారాబు జలపాతానికి వచ్చాడు. జలపాతం దగ్గర అనుకోకుండా కాలు జారి జలపాతంలో పడి గల్లంతయ్యాడు. ఈ ప్రమాదం జరిగిన వెంటనే స్నేహితులు స్థానికులకు తెలియజేశారు. అయినప్పటికీ యువకుడు పడిన చోటు ఎక్కువగా లోతైన ప్రాంతం కావున స్థానికులు కూడా వెలికి తీసే సాహసం చేయలేకపోయారు. ఈ విషయంపై స్థానిక ఎస్ఐ మనోజ్ కుమార్ గారికి వివరణ కోరగా బాధితుల నుండి ఎలాంటి ఫిర్యాదు ఇప్పటి వరకు అందలేదని తెలియజేశారు. అయితే ఆదివారం సాయంత్రం వరకు గల్లంతైన యువకుడు వేణుగోపాల్ మృతదేహం ఆచూకీ దొరకలేదని తెలిసింది.
హాయ్ చెప్పా.